tenaliలోని బీసీ కళాశాల బాలికల వసతి గృహ విద్యార్థులకు బీసీ సంక్షేమ సంఘం tenali నియోజకవర్గం అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు వారి మిత్ర బృందం దుప్పట్లు, పుస్తకాలు, కాస్మోటిక్స్ ని అందజేశారు. గత 7 సంవత్సరాలుగా ఇటువంటి సహాయ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
బీసీ సంక్షేమ హాస్టల్లో ఉండే విద్యార్థులకు మెరుగైన వసతులను, సౌకర్యాలను మరింతగా కల్పించాలనే లక్ష్యంతో బీసీ సంక్షేమ సంఘం tenali నియోజకవర్గ అధ్యక్షుడు జొన్నాదుల వెంకటేశ్వరరావు వారి మిత్ర బృందం జొన్నాదుల శివరామకృష్ణ, ఉదయ్ భాస్కర్ వారి కుమారుడు రాహుల్, అతని మిత్ర బృందం గత 7 సంవత్సరాలుగా విద్యార్థులకు స్కాలర్షిప్స్ను అలాగే దుస్తులు వంటి సహాయ సహకారాలు అందిస్తున్న నేపథ్యంలో జొన్నాదుల వెంకటేశ్వరరావు సూచన మేరకు ఆదివారం విద్యార్థులకు దుప్పట్లు, పుస్తకాలు, పెన్నులు, వాటర్ బాటిల్స్, సోప్స్, పేస్ట్ వంటివి వారికి అందజేశారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం ద్వారా బీసీల అభ్యున్నతికి అలాగే వారి జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచేందుకు తమ వంతుగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా హాస్టల్లో చదువుకుంటున్న బీసీ విద్యార్థినులకు ఇటువంటి సహాయాన్ని గత 7 సంవత్సరాలుగా అందిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గడ్డం సరోజిని, పవన్ కుమార్, ప్రతాపరెడ్డి, చెన్నకేశవులు, నరేంద్ర మోహన్, హరిప్రసాద్, కోటేశ్వరరావు, శివప్రసాద్, నందిపాటి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు. కాగా అంగలకుదురులోని బీసీ బాలుర వసతి గృహం నందు కూడా 3 ఫ్యాన్లు, 2 పుస్తకాలు, పెన్నులు, పేస్టు, సబ్బులు, స్వీట్స్ని విద్యార్థులకు పంపిణీ చేశారు.
ఈరోజు tenali పట్టణంలో బీసీ సంక్షేమ సంఘం మహిళా హాస్టల్ నందు బీసీ విద్యార్థులకు మేము బీసీ సంక్షేమ సంఘం తరపున మరియు జొన్నాల శివరామకృష్ణ గారి కొడుకైన జొన్నాల రాహుల్ మరియు సన్నిహితులు వాళ్ళ ఫ్రెండ్స్ దాదాపు ఒక 7 సంవత్సరాల నుంచి ఈ విధంగా బీసీ హాస్టల్స్లో పిల్లలకు పుస్తకాలు పంచుతున్నాం. ఈ సంవత్సరంలో మహిళా హాస్టల్ అయిన tenali జేఎంజే కాలేజీ ఎదుర్కొన్న మహిళా హాస్టల్లో పిల్లలకు పంచుతున్నాం. దాదాపు గత 6 సంవత్సరాల నుంచి కూడా బాయ్స్ అయిన 10th class లోపల ఉన్న పిల్లలకు బీసీ హాస్టల్లో స్కూల్ బాయ్స్కి మేము పంచుతున్నాం. ఈ పంచే యొక్క ముఖ్య కార్యక్రమం ఏంటంటే బీసీ కులాలు కానీ బలహీన వర్గాలు కానీ అభివృద్ధి చెందాలనే కాన్సెప్టు. వీళ్ళని నేను దాదాపు ఒక 10 సంవత్సరాల నుండి చెబుతుంటే వీళ్ళు 2-3 సంవత్సరాల తర్వాత వీళ్ళు అందరూ ఇన్స్పిరేషన్ అయ్యి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చదువుతున్నారు, రకరకాల ఏరియాల్లో సాఫ్ట్వేర్ జాబులు చేస్తున్నారు. ఈ జాబులు చేస్తూ తల వాళ్ళ సాయం కొద్ది సంవత్సరం ఒక 10,000 రూపాయలు చొప్పున ఆరుగురు 60-70 వేలు పోజేసుకొని ఇవాళ మహిళా హాస్టల్లో పంచుతున్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత వెంటనే బీసీ బాలుర హాస్టల్లో కూడా 4 ఫ్యాన్లు అడిగారు హాస్టల్ వార్డెన్ గారు. ఫ్యాన్లు, అదేవిధంగా వాళ్ళకి పుస్తకాలు, స్వీటు, హాటు, డైలీ కావాల్సిన సబ్బులు, ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు, అదేవిధంగా కాల్గేట్ పేస్టు, దుప్పట్లు, చలికాలంలో దుప్పట్ల కార్యక్రమం చేయటం మూలంగా పిల్లలు అందరూ చలికి తట్టుకుంటారనే ఉద్దేశం, ముఖ్య ఉద్దేశంతో కూడా ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నారు.
ఈరోజు మా బీసీ కాలేజీ గర్ల్స్ హాస్టల్ tenaliలో జొన్నాదుల శివరామకృష్ణ గారు ఆధ్వర్యంలో జొన్నాదుల వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు నిర్వహించే ఈ కార్యక్రమంలో పిల్లల్లో చాలా ఉత్సాహం వచ్చింది సార్. వాళ్ళు బాగా చదువుకోవటానికి కానీ ఇంకా వాళ్ళకి ఏవైనా మోటివేషన్గా కానీ బాగా చెప్పారు.